ఓకే, అదే ఈ వీడియోలు తీస్తాడా.
ఊరంతా సర్వే చేసినారు. ఎప్పుడు అడుగు, ఎవరు చేసినారు? ఎవరు చేసినారు? మా ఇల్లు రాసుకున్నారా? మాకు ఇల్లు లేదు. ఎవరు రాసుకున్నారు?
వాళ్ళకి ఇల్లు ఇల్లు అని వాళ్ళకి ఏం ఏం చేసేది
ఇల్లు ఇల్లు ఆడిచ్చినారు, కట్టుకోండి దొబ్బేస్తున్నారు.
కాదు? ఇల్లు లేదు ఇన్నేళ్ళ వరకు ఇల్లు.
పేదల ఇల్లు కూల్చిన తహసీల్దార్ నిర్లక్ష్య వైఖరి. పేదల ఇల్లు కూల్చేసిన తహసీల్దార్ నిర్లక్ష్య వైఖరి. పేదల ఇల్లు కూల్చిన తహసీల్దార్ దౌర్జన్యం. పేదల ఇల్లు కూల్చిన తహసీల్దార్ దౌర్జన్యం. పేదల ఇల్లు కూల్చిన తహసీల్దార్ దౌర్జన్యం. కొందరు ప్రభుత్వ పొలములో ఇల్లు నిర్మించుకున్న పేదల ఇల్లు కూల్చిన తహసీల్దార్ దౌర్జన్యం.
రా బై, ఓ భయా.
తహసీల్దార్ దౌర్జన్యం. తహసీల్దార్ దౌర్జన్యం. పేదల ఇల్లు.
పేదల పట్ల నిర్లక్ష్య వైఖరి, పేదల పట్ల ఎమ్మెల్యే నిర్లక్ష్య వైఖరి, పేదల పట్ల ఎమ్మెల్యే నిరంకుశ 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 వైఖరి. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.
గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు రాజ్యమేలుతున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ తమ్ముడు మన తంబాలపల్లి ఎమ్మెల్యే ద్వారకనాథ్ రెడ్డి ఈ భూములన్నీ కూడా వంద కోట్ల రూపాయల పైబడిన భూములు అన్ని ఎక్కించుకొని అమ్ముతా ఉన్నారని చెప్పి ఈటీవీలో వన్ అవర్ ప్రోగ్రామ్ వేశారు. ఈనాడు పేపర్లో స్టేట్ ఎడిషన్ లో రాశారు. ఇదే తనకల్లు అంశం. కానీ ఆ రోజు ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ఈ రోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి కూడా ఆ భూములు కాపాడడానికి ఆయన ప్రయత్నం చేయలే, సాహసం చేయలే. ఆ రోజు సిపిఐ ఎర్రజెండా పేదల పక్షాన మిగిలిన కొట్టేసిన కొట్టేసినా సరే నల్లగుట్టల్లో నాలుగున్నర ఎకరాలు మరి గుడిసెలు వేసుకున్నారు. మరి ఇప్పుడు కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలు రవి, బొంతలపల్లి రవి అనేటువంటి ఆయన ఎగేసి పేదలకు పేదలకు గొడవ పెట్టి హైకోర్టులో ఉన్నటువంటి సబ్జెక్ట్ ని మరి ఈ రోజు ఎమ్మెల్యే గారు ప్రత్యక్షంగా తెలుగుదేశం కార్యకర్తలాగా ఎంఆర్ఓ ముందరకు పంపుతా ఉన్నాడు. ఇది సరైనది కాదని చెప్తా ఉన్నాం. కాబట్టి మేము ఎంఆర్ఓ
అధికారుల నిర్లక్ష్యం వైఖరి. పేదల పట్ల అధికారుల నిర్లక్ష్యం వైఖరి. పేదల పట్ల అధికారుల నిర్లక్ష్యం వైఖరి. పేదల పట్ల అధికారుల నిర్లక్ష్యం వైఖరి. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఈ అధికారులు మా కబ్జా జరిగిన వాళ్ళ జోలికి కాకుండా నాలుగు సంవత్సరాలు మా ప్రభుత్వ భూములు నూట ఎనభై మూడు
సస్పెండ్ చేయాలి.
ఆక్రమించుకుంటే ఊరిని
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
చెప్తున్నాను.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
Survey number.